Hi friends, నేను మీ Vanitha. Welcome to P N V Telugu channel. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ సొరకాయ దోశలండి. ఈ దోశలు అనేవి చాలా రుచిగా ఉంటాయి. అలాగే అప్పటికప్పుడు మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఈ సొరకాయ దోశలు తినడం వల్ల ఎంతో బెనిఫిట్ ఉంటుందండి. అలాగే రెగ్యులర్గా వేసుకునే దోశల కన్నా కూడా ఈ దోశలు చాలా టేస్ట్గా ఉంటాయి. చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సొరకాయ దోశల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ దోశలను వేసుకోవడానికి మనం బియ్యం నానబెట్టుకోవాలి. ఒక గ్లాస్ వరకు బియ్యం తీసుకుందామండి. బియ్యం ఏవైనా తీసుకోవచ్చండి. మనం రేషన్ బియ్యం అయినా లేకపోతే నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇందులోకి ఒక స్పూన్ వరకు మెంతులను వేసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు వాటర్తో శుభ్రంగా కడిగి పెట్టుకుందామండి. మార్నింగ్ టిఫిన్కి అయితే ఓవర్ నైట్ నానబెట్టేసుకోవచ్చండి. లేదా మన ఈవినింగ్ టిఫిన్ చేయాలి అనుకున్నప్పుడు మార్నింగు ఇలాగ కడిగి పెట్టేసుకొని ఒక ఐదారు గంటల సేపు నానబెట్టేసుకోవాలండి. మనకి ఐదారు గంటల సేపు నానబెట్టుకుంటే మనకు బియ్యం కూడా బాగా నానిపోతాయి. చూసారు కదండి, ఇలాగ ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు గంటల సేపు నానబెట్టేసాను. ఐదు గంటల తర్వాత మనకు బియ్యం చూసారా చాలా బాగా నానిపోయాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని ఒక్కసారి వాటర్తో శుభ్రంగా కడిగేసి ఒక మిక్సీ జార్లో వేసేసుకుందాం. సొరకాయ హెల్త్కి ఎంతో మంచిదండి. చాలామంది సొరకాయ అంటే ఇష్టపడరు. అలాంటప్పుడు మనం ఇలా దోశల్లా వేసి పెడితే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం ఒక కప్పున్నర సొరకాయ ముక్కలు వేసుకుందామండి. మనం లేతకాయ వేసుకోవాలి, మరి గింజలు ఉండకూడదండి. గింజలున్న సొరకాయకైతే మొత్తం గింజలన్నీ తీసేసి ముక్కలు మాత్రం వేయాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం ముక్క, అలాగే కొంచెం కళ్ళుప్పు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకోవడమేనండి. చూసారు కదండి, మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం దోశలు అనేవి వేసేసుకోవచ్చండి. ఇలాగా మనం పిండి రుబ్బుకున్న ఎమ్మటే మనం దోశలు అనేవి వేసేసుకోవచ్చు. చూసారు కదండి, దోశ అనేది వీలైనంత పలచగా వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఒక సైడు దోశ అనేది బాగా కాలే వరకు అలా ఉంచేసేయాలి, ఎమ్మటే తిప్పకూడదండి. చూసారు కదండి, మనకి దోశ అనేది ఒక సైడు మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇలాగ రెండో సైడ్ తిప్పుకోవడమేనండి. ఇదే విధంగా మనం సొరకాయ దోశలు అనేవి వేసేసుకోవడమేనండి. ఈ సొరకాయ దోశలోకి మనకి ఏ చట్నీ అయినా కూడా చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా మనకి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ సొరకాయ దోశలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. అలాగే మీరు ఎవరైనా మన ఛానల్ కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే పిఎన్వి తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు వస్తుందండి.